పాసర్లపూడి గ్రామం అండి మాది, మామిడికుదురు మండలం. మాది ఏరియా వచ్చేసి బొమ్మిడిపాలెం అంటారు. మా ఏరియాలో వచ్చేసి వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. మాకు ఇంటింటికి కుళాయి ఇచ్చినా సరే మాకు వాటర్ డైలీ రోజు రోజుగా వాటర్ వేస్తే బాగుంటుందని అనుకుంటున్నాము. కనీసం ఈ రోడ్లు కూడా ఏమైనా వేస్తే బాగుంటుందని అడుగుతున్నాం.
పాసర్లపూడి మామిడికుదురు మండలం అండి, బొమ్మిడిపాలెం ఏరియా, బొమ్మిడిపాలెం అంటారండి ఈ ఏరియా. నీళ్ళు లేదండి, పైపులు లేవు, మంచి లేవు, అలా ఉంటున్నాం.
ఊరికి నీళ్ళు వచ్చండి 5 రోజులు పైన అయిపోయిందండి. ఎక్కడి నుంచో మోసి తెచ్చుకున్నామండి. ఇగో నీళ్ళు ఎసరెట్టు కూడా నీళ్ళు లేవండి, తాగితే కూడా నీళ్ళు లేవు. కొట్టుకాడ వాటర్ ప్యాకెట్లు తెచ్చుకుని తాగుతామండి నీళ్ళు. నీళ్ళు చాలా రోజులు అయిపోయింది. ఇంక రోడ్లు ఎలా ఉన్నా సరే ఈ ఊరికి మాత్రం ఏమీ రావండి. ఎంతమంది నగ్గినా ఎంతమంది ఓడిపోయినా సరే ఈ ఊరికి మాత్రం ఏమీ రావు. రోడ్డు ఇవ్వండి, పిల్లలు రోడ్ల మీద పడిపోయండి, గొప్పులు తగిలేసి కాళ్ళు కాళ్ళు పగిలి కొట్టేసుకుంటున్నారు సంటి పిల్లలు రోడ్ల మీద నడిచి. ఎంత దూరం నుంచి వెళ్ళి నీళ్ళు తెచ్చుకుంటున్నామో చూడండి. ఇదిగోండి అన్నం వండుకోవడానికి తాగితే కూడా కొట్లు కట్టి తెచ్చుకుని ప్యాకెట్లు తాగవలసి వస్తుందండి. సంటి పిల్లలు కూడా నీళ్ళు ఇస్తా కూడా లేవు. ఈ ఊరు అలాగ అయిపోయిందండి బొమ్మిడిపాలెం మొత్తానికి. ఎవరు నగ్గినా సరే రోడ్లు ఎంత లేవు, ఏమీ ఎంత లేవు, ఎవరు పట్టించుకోలేదండి ఈ ఊరిని మొత్తం బొమ్మిడిపాలెం అసలు.
5 రోజులు పట్టించి వాటర్ రావట్లేదండి. ఇంటింటికి కుళాయి ఇస్తారని మేము ఎదురు చూస్తున్నామండి. మరి
ఒక స్ట్రీట్ లైట్లు లేవండి, వాటర్ రాదండి, చాలా ఇబ్బంది పడుతున్నామండి. మందు తాగేసి కూడా పడిపోతున్నారండి జనం, యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయండి. ఓట్లకు వచ్చినప్పుడు మాత్రం అన్ని చేసేస్తామని చెప్తారండి. ఓట్లు అయిపోయిన తర్వాత అంతా మామూలేనండి.